Africa దేశం నైజీరియాలో ఒంగోలు వాసికి అరుదైన గౌరవం దక్కింది. అక్కడ ప్రభుత్వం ప్రదానం చేసే చీఫ్ హోదాను అందుకున్న మొదటి తెలుగువారిగా కండే వెంకటేశ్వర్లు గుర్తింపు సాధించారు. నైజీరియా ప్రభుత్వం ప్రతి ఏటా తమ దేశస్తులతో పాటు తమ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములైన ఇతర దేశస్తులకు ఈ అవార్డు అందిస్తుంది. అందులో భాగంగా ప్రకాశం జిల్లాకు చెందిన కండే వెంకటేశ్వర్లకు నైజీరియా ప్రభుత్వం హానరీ చీఫ్ అవార్డు అందజేశారు. కండే వెంకటేశ్వర్లకు అవార్డు రావడంతో ఒంగోలు లాయర్పేటలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ కార్యాలయంలో ఆయన మిత్రులు ఆయన్ను గజమాలతో ఘనంగా సత్కరించారు.
M E A, Middle East and Africa అంటే almost seventy two countries head అన్నట్టు. సెవెంటీ టూ కంట్రీస్ హెడ్గా ఉంటూ పదమూడు సంవత్సరాలు ఉద్యోగం చేయడం జరిగింది ఆ కంపెనీలో. ఆ కంపెనీ పేరు వచ్చేసి Emirates National Factory for Plastic Industries. దాంట్లో పదమూడు రీజన్లు ఉన్నాయి, పదమూడు డివిజన్లు. సో ప్యాకేజీ సంబంధించింది ఏంది? Pharma, cosmetics, airlines, lubricants, food and beverages. ఈ ప్ర ఈ ప్రతి ఒక్క ఇండస్ట్రీకి మాతో మా యొక్క ఇండస్ట్రీతో సంబంధం ఉండేది. అంటే ఎయిర్లైన్స్ వచ్చి boarding pass, baggage tag, cosmetics వచ్చే లోపల Pepsi, Coca Fair and Lovely, Head and Shoulder, Clinic Plus labels, అంటే ప్రతి ఒక్క. అలాగే కరోనా టైంలో మేము ఫార్మా ఇండస్ట్రీకి మేము అపారమైన సేవలు జరిగింది. అటువంటి కంపెనీలో నేను పదమూడు సంవత్సరాలు చేసి ఇంకా ఇంకా చాలు ఉద్యోగము అనుకున్న స్థితి నుంచి మేమే సొంతంగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను మా క్లాస్మేట్ రాజేష్ వేమూరి అని చెప్పేసి నాతో పాటే కాలేజీలో హైదరాబాద్లో చదివారు. మేమిద్దరం కలిసి హైదరాబాద్లో చదువుకొని ఈ పదమూడు సంవత్సరాలు ఉద్యోగం చేసిన జర్నీలో మాకున్నటువంటి అనుభవం మేము తెచ్చుకొని మా సొంతంగా దుబాయ్ ఉమల్ కోయిన్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఫార్చ్యూన్ ప్యాక్ లేబుల్ ఇండస్ట్రీస్ అని స్టార్ట్ స్థాపించడం జరిగింది. ఈ క్రమేణా గత పదిహేను సంవత్సరాలుగా ఆఫ్రికాలో నేను యాభై నాలుగు దేశాలు ఉంటే ముప్పై ఎనిమిది దేశాలు ఓన్లీ ఆఫ్రికాలోనే తిరగడం జరిగింది. అంటే యూరప్ కాకుండా ఈ ముప్పై ఎనిమిది దేశాలు ఉన్న తిరగడంలో అక్కడున్నటువంటి పెద్దలు, ఆ దేశ అధ్యక్షులు, ఆ దేశంలో ఉన్నటువంటి ముఖ్యులకే ఇండస్ట్రీస్ ఉంటాయి. ఆ వాళ్ళతో నాకున్న పరిచయాలు, దానివల్ల బిజినెస్ బాగా జరగడం జరుగుతుంది. ఆ టైంలో నా తరపు నుంచి నా తరపున నాకు వచ్చిన ఆదాయంలో కొద్దిగా సేవా సంస్థలు అక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేను సంవత్సరాలు నేను చేసిన సేవలను గుర్తించి ముఖ్యంగా నైజీరియా దేశంలో ఇప్పుడు his royal highness ఎవరైతే కింగ్ ఉన్నారో అతను ఇది లైక్ విజయ్ మాల్యా, ఇది లైక్ ఆదాని, ఇది లైక్ అంబానీ. ఆ దేశంలో ఆయనకి ఇండస్ట్రీస్ ఉన్నాయి, లిక్కర్ ఇండస్ట్రీస్, వైన్ ఇండస్ట్రీస్, అలాగే కన్స్ట్రక్షను, అలాగే అగ్రికల్చరు, అలాగే ప్యాకేజింగ్ ఇండస్ట్రీ. సో నేను ఈ సేవలన్నీ గుర్తించి the recognition of selfless service to humanity అని ఒక ఇది చేశారు. దాన్ని సిక్స్ మంత్స్ నుంచి అంటే నేను ఆ దేశంలో ఆ దేశస్తున్నైతే ఈజీగా అయ్యేది, కానీ వేరే దేశంలో he need to discuss with many council members, అలాగే పార్లమెంట్ మెంబర్స్, అలాగే సుప్రీం కౌన్సిల్ ఎల్డర్స్, వీళ్ళందరితో డిస్కస్ చేసి నన్ను నామినేట్ జరిగింది. అంటే ఈ అవార్డు ఏంటంటే సింప్లిఫై మన భారతదేశానికి వచ్చేటప్పుడు ఏంటంటే పద్మశ్రీ. పద్మశ్రీ ఇస్తే అనేక రంగాల్లో ఒక్కొక్కరికి ఇస్తారు. కళ, టెక్నాలజీ, సర్వీసెస్ ఎలా ఇస్తారో ఆ దేశంలో కూడా అదే విధంగా ఇస్తారు. అనేక విధంగా అనేక రంగాల్లో తీసుకున్న వాళ్ళల్లో నేను ఒకడిని. సో నేను ఈ సందర్భంలో ఆ యొక్క దేశంలో నన్ను సెలెక్ట్ చేసి వాళ్ళు నన్ను రికగ్నైజ్ చేసి గత పదిహేను సంవత్సరాలు నా సర్వీస్ రికగ్నైజ్ వాళ్ళకి నేను కృతజ్ఞంగా ఉన్నాను. అలాగే మన భారతదేశం నుంచి నేను వెళ్ళి మొదటికి ఇప్పుడు వరకు బా వాళ్ళకి ఫిఫ్టీ టూ ఫిఫ్టీ ఇయర్స్ దాటింది, ఇప్పుడు వరకు ముగ్గురికే వచ్చిందని నేను విన్నాను ఆ దేశంలో. ఒకతను డాక్టరు, ఒకతను కర్ణాటక దేశస్తుడు, బిగ్ ఇండస్ట్రియల్ ఎస్టేట్, అతని పేరు శెట్టి ఏదో ఉంది. సో
కండే వెంకటేశ్వర గారు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి మంచి చదువులు చదివి విదేశాలకు వెళ్ళి వ్యాపారవేత్తగా స్థిరపడటం కాకుండా అక్కడ అందించిన సేవలకు గాను నైజీరియా ప్రభుత్వం వారు హానరీ చీఫ్ అవార్డు ఇవ్వడం ఎంతో ఆనందకరమైన విషయం. ఆయన అక్కడ స్థిరపడటమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా చూసుకుంటా వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళ తమ్ముడిని కూడా రాజకీయంగా ఎంకరేజ్ చేస్తా ఇంకా అందరికీ కూడా దాని వంతు సహాయం చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఇంకైనా భవిష్యత్తులో ఇంకా మంచి మంచిగా అది మంచి పదవి కానీ ఇంకేదన్నా ఆశించిన విధంగా ఆయన ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ఇంకా మంచి ఉన్నతంగా అధిరోహించాలని కోరుకుంటూ సెలవు.
ఉంటే ఒక కమిట్మెంట్గా బాధ్యతాయుతంగా తను పనిచేయటమే కాకుండా పక్కన వాళ్ళ అందరినీ కూడా ఒక యూనిట్గా ఇది మన పని, మన వర్కు, ఇది మనం ఒక బాధ్యతాయుతంగా చేయాలా అనే దీని మీద అతనిలో ఉన్న కమిట్మెంట్ నేను ఈ మధ్య ఒక రెండు మూడు ఫంక్షన్లో రెండు మూడు ఇష్యూస్లో వారు ఈ రోజుల్లో కూడా ఇంత కమిట్మెంట్గా వర్క్ చేస్తారా ఒక అని నేను అనుకోవటం జరిగింది. వారిలో ఉన్నటువంటి సేవా దృక్పథం కానీ, స్నేహ ధర్మం కానీ ఇలాంటి ప్రభుత్వం గుర్తించి, నైజీరియా ప్రభుత్వం గుర్తించి ఇలా హానరీ ఈ చీఫ్ ఇది ఇవ్వటం అనేది చాలా విశేషమైనది. నేను ఈ మధ్య నెల్లూరు వెళ్తుంటే కావల్లో వారి ఫోటోలు ఇవన్నీ చూసి, అరే మన మిత్రుల ఫోటోలు ఇక్కడ ఉన్నాయి ఏందని నేను చూస్తే ఈ హానరీ చీఫ్ అవార్డు ఇవ్వటం జరిగింది అని చెప్పి మాకు తెలిసి మేము వెంటనే కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. మితభాషి, నిగర్వి, అందరితోటి ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ కోరుకునే వ్యక్తి, కుటుంబ విలువలు తెలిసినవాడు, అలాగే తను అనుకున్న లక్ష్యానికి కమిట్మెంట్గా వర్క్ చేసేది ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు స్నేహం లభించడం నిజంగా మా అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. వారు ఇంకా ముందు ముందు ఇతర సేవలు కానీ అలాగే మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ వారికి ఈ కలుసుకోవడం, ఈ సందర్భంగా కలుసుకోవడం నేను.
వ్యాపారం చేయటం కానీ అట్లా చేస్తూ ఆయన నైజీరియాలో కూడా, ఎందుకంటే ఈ మధ్యనే మా మిత్రుడు ఇంకో అతను కూడా నైజీరియాలో ఉన్న అతను ఉంటే అప్పుడే నాకు దరిదాపుల సంవత్సరం నుంచి పరిచయం. అతను కలిసినప్పుడు కూడా డిస్కస్ చేస్తే మన వెంకటేశ్వర గారి గురించి చాలా గొప్పగా చెప్పాడు. అతను ఎవరో కాదు, మన శ్రీనివాస్ రెడ్డి అని ఎంగంపాలెంలో, అతను కూడా ఇతర దేశాల్లోకి వెళ్ళి చాలా బాగా స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. అతను కూడా ఈయన గురించి చెప్పడం జరిగింది. అట్లానే ఇప్పుడు మన మిత్రులు చెప్పారు, అతను నాకు పరిచయం రోజు చూస్తున్నాను అంటే ఒక అన్నాన్ని పిలుస్తాడు, అట్లనే నాకు కూడా సొంత తమ్ముళ్ళలాగా, ఎందుకంటే అతను చాలా నిగర్వి, అట్లనే సేవా తత్పరుడు. ఇప్పుడు కావాలన్నా కూడా నిత్యం అతను ఉన్న పూర్ పీపుల్కి, నీడీ పీపుల్కి ఎప్పుడు కూడా సేవ చేయాలి అనేటువంటి భావన కలిగినటువంటి అతను ఇంకా మున్ముందు మంచి ఉత్తమమైన పొజిషన్లోకి రావాలని చెప్పి, ఇట్లాంటి అవార్డులు మించి ఇంకా పెద్ద పెద్ద అవార్డులు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఇవాళ వాళ్ళ తమ్ముడు కండే రమణ యాదవ్ని కూడా ఇక్కడ మనకి కార్పొరేటర్గా ఉన్నారు వాళ్ళ మిస్సెస్. మేమందరం కూడా మున్సిపాలిటీలో కలిసి తిరుగుతున్నప్పుడు కూడా ఎప్పుడు వెంకటేశ్వర గారితో డిస్కస్ చేస్తుంటాం. అతను కూడా ఇక్కడ కూడా మనకి ఏదైనా అవసరాలు ఉన్నా కూడా ఒంగోలుకు సంబంధించి కానీ ప్రకాశం జిల్లాకు సంబంధించి కానీ ఎటువంటి కార్యక్రమాలైనా సేవా కార్యక్రమాలు కానీ అది పూర్ నీడీ పీపుల్కి అవసరమైన ఏ కార్యక్రమాన్ని కూడా ఆయన నేను ముందుంటానన్నా, నేను మీరందరూ కూడా నాకు ఎంబడుండి నా నాకు చేత పని చేయించాలని చెప్పారు. ఇంకా మున్ముందు రోజుల్లో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అట్లనే కండే వెంకటేశ్వర గారు కూడా ఇంకా ముందు ముందు రాజకీయ రంగప్రవేశం కూడా చేసి ఇంకా ఉన్నతమైన పదవులు కూడా పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా అతనికి ఇష్టదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆయనకి ఎప్పుడు కూడా నిండు ఐశ్వర్యాన్ని, ఆయుర
సోదరుడు లాంటి వ్యక్తి కండే వెంకటేశ్వర్లు గారికి నైజీరియా ప్రభుత్వం నుంచి హానరీ చీఫ్ అవార్డు అనేది రావటం మాకెంతో ఆనందదాయకం. ఈ సందర్భంగా వారిని అభి అభినందిస్తున్నాం. హానరీ చీఫ్ అంటే మన ఇండియాలో ఈక్వల్ టు పద్మశ్రీ లాగా, పద్మభూషణ్ లాగా ఆ లెవెల్ పరిధిలో ఉండే ప్రశంస అది. కాబట్టి ఈ సందర్భంగా వారిని మరీ మరీ అభినందిస్తూ, అదేవిధంగా ఇప్పటికీ ఆఫ్రికా దేశంలో కూడా కొన్ని ముప్పై ఎనిమిది దేశాలు తిరిగారని చెప్పడం జరిగింది. వంద దేశాల పైగా మీరు వ్యాపారాలు నడపాలి, ఒంగోలులో కూడా కొన్ని ఇండస్ట్రీలు నడపాలని చెప్పేసి మా కోరిక. రామ లక్ష్మణ అనుబంధం అంటే ఆ రోజుల్లో రామాయణంలో విన్నాము. ఈ రోజున రాముడిగా వెంకటేశ్వర గారు, లక్ష్మణుడిగా రమణ యాదవ్ గారు, వీరిని చూస్తే మాకెంతో అసూయ కలుగుతుంది. వీరిద్దరి బంధం కూడా అలాగే ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ వారికి ముందు ముందు ఇంకా ఉన్నత పదవులు రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ ప్రసన్న చెన్నకేశవ వారిని ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం.
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వడ్డాణం కూడా తీసుకోవాలి. పా
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా?
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.